శ్రీమాత్రే నమః. పనస గింజల కర్రీ చాలా టేస్ట్గా చేసుకునే విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. పనస తొనలు అందరం తింటాం, అయితే ఆ గింజలను పడేస్తాం. ఆ గింజలతో మనం మంచి కూర తీసుకోవచ్చు. పనస కాయలు అమ్మే వాళ్ళ దగ్గర మనం కాయ కట్ చేసేటప్పుడు మిడిల్కి కట్ చేస్తారు కదా, అప్పుడు తొనలు సపరేట్ అయిపోయి కొన్ని గింజలు వస్తాయి. వాటిని కూడా వాళ్ళు సేల్ చేస్తారు. ఒక 50 రూపీస్కి ఇన్ని ఇస్తారు మనకి. మనం పనస తొనలు తినవలసిన పని లేదు. పనస తొనలు షుగర్ ఉన్న వాళ్ళు తినలేరు కదా, అలాంటి వాళ్ళు 50 రూపీస్ ఇచ్చి పనసకాయలు అమ్మే వాళ్ళ దగ్గర ఇవ్వమంటే ఇన్ని రకాలు ఇస్తారు. వాటిని కడిగేసి ఇట్లా కుక్కర్లో పెట్టేయాలి. 7-8 విజిల్స్ వరకు రావాలి అవి, ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది గింజలు, అందుకని త్వరగా ఉడకవు అవి. 7-8 విజిల్స్ వస్తే చక్కగా అట్లా వస్తాయి. వీటికి 3 లేయర్లలో ఉంటుంది పొట్టు మనకి. 3 లేయర్లలో మొదటి 2 లేయర్లు ఈజీగా వస్తుంది. మూడో లేయర్ రాకపోయినా పర్వాలా, వదిలేసేయచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, మనకి ఇష్టమైతే ఇంకా కొన్ని బీన్స్ కానీ బంగాళదుంపలు, క్యారెట్, ఇవ ఏదైనా కూర కావాల్సినవి ఏమైనా కావాలంటే వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం క్యారెట్, టమాటా, ఉల్లిపాయ వేసాను. మసాలా కోసం నార్మల్గా మనం వాడే మసాలా దినుసులు పక్కన పెట్టుకున్నాను. పోపు వేసేసుకొని పోపులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఇవన్నీ వేసేసుకోవాలి ముందర. ఈ పనస గింజల్లో చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. మెగ్నీషియము, ఖనిజాలు, పొటాషియము, కాపర్, ఫైబర్ చాలా ఉంటుంది. ఈ పనస గింజలు తినడం వల్ల పేగులు శుభ్రపడిపోతాయి. తర్వాత గుండెకు సంబంధించిన రక్త నాళాలు కూడా వీటి వల్ల ఉపయోగం ఉంది. రక్తనాళాలకు వీటిని చవక బాదం పప్పులు అని కూడా పిలుస్తారు. వీటితోటి బిర్యానీ చేసుకోవచ్చు, తర్వాత వడలు చేసుకోవచ్చు. మన పొయ్యి మీద నిప్పులు పొయ్యి ఉంటుంది కదా, అది ఉంటే కాల్చుకొని తినవచ్చు మొక్కజొన్న పొత్తుల్లాగా. లేదు అంటే బాండీ పెట్టుకొని కూడా వేపుకొని కూడా తినవచ్చు. కొంచెం టైం పడతాయి, అయితే గట్టి గింజ కదా, టైం పడుతుంది. ఎక్కువ గింజలు తినకూడదు. ఇది హెవీ ప్రోటీన్ ఫుడ్, ప్లస్ దాంట్లో చాలా వాల్యూస్ ఉన్నాయి కదా, ఎక్కువ తింటే అరగదు, కొంచెం తినాలి. ఒక మనిషి 7-8 పప్పుల కన్నా తినడానికి అంత మంచిది కాదు. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకైతే అరుగుతుంది, కానీ నార్మల్గా ఉండే వాళ్ళకి 7-8 పప్పుల కన్నా దాటి తినొద్దు. ఇదిగోండి ఉల్లిపాయ వేగిపోయింది. మామూలు నార్మల్ పోపు వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగాక టమాటా ముక్కలు వేసాం. ఈ టమాటాలో కూడా కొంచెం ఉప్పు వేసేసి మగ్గిపోయాక ఈలోపు మగ్గేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. మనం గ్రేవీ కోసము జీడిపప్పు, నువ్వులు కానీ లేదంటే గసగసాలు, కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, ఇలాగా మనం ఈ గ్రేవీ కర్రీస్కి మీరు ఏ వేసుకుంటారో అవి. నేనైతే ఇంతవరకు వేసాను ఇవి.
గసగసాలైనా నువ్వులైనా ఏదైనా బాగుంటుంది. ఇదంతా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించిన పప్పులు, ఈ ఉడికించిన గింజలు ఉన్నాయి కదా మనకి, పనస గింజల్ని, వాటికి పొట్టు తీస్తాం. ఈ పొట్టు మాత్రం తప్పనిసరిగా తీయండి. ఇది చాలా మనకు ఒక పెంకులాగా ఉంటుంది. ఎట్లా అంటే రంపం పొట్టు లేదంటే చెక్క పేడంత అంతగా ఉంటుంది. ఇది డైజెషన్ అవ్వకపోగా మళ్ళా లోపల కాన్స్టిపేషన్ అరగక ఇబ్బంది పడతారు. అందుకని తప్పనిసరిగా పొట్టు తీయండి. బాదం పప్పుకి 4 రెట్లు మందంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇది అంత మందమైంది మన పొట్టలోకి వెళ్ళినా ఇబ్బంది పడతాం. అందుకని తప్పనిసరిగా అదంతా తీసేయాలి. 2 లేయర్లు తీసేసేయాలి. టమాటా కొంచెం వేగాక క్యారెట్ ముక్కలు వేసాం. ఈ టైంలోనే బీన్స్ కానీ బంగాళదుంప, మీకు ఇష్టమైతే ములక్కాయ వేసుకోవచ్చు. ఇలా ఏదైనా ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. అది కూడా కొంచెం వేగాక మనం ఇందాక తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ మసాలా పేస్ట్ని వేసేసాం. ఈ పేస్ట్ అంతా వేగేదాకా ఈ గింజల్ని మనం పొట్టు తీయటానికి టైం పడుతుంది. ఎంత ఉడికినా కూడా అవి చాలా గట్టిగా అనిపిస్తాయి. వెజిటేరియన్కి ఇది హెవీ ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఈ మసాలా కొంచెం వేగాక దాంట్లో వాటర్ వేసి గ్రేవీ కోసం కదా మనం చేస్తున్నాము, అది కొంచెం బాగా ఉడికేలోపు చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. 7-8 విజిల్స్ వచ్చినా కూడా చాలా గట్టిగా ఉంటాయి. 3 లేయర్లలో ఉందన్నాను కదా, గింజలు పెద్దగా ఉన్నాయి, ఇంకా ఎంత ఉడికినా అలాగే వస్తాయి అవి మనకి. అందుకని నేను పర్వాలేదు లేట్ అవుతుందని తీసేసాను. ఉడికి అన్ని పప్పులు అయితే పప్పులు పప్పులుగా రావు మనకి, కొన్నిసార్లు మాత్రమే వస్తాయి అన్నీ. పొట్టు ఇట్లా పీసెస్ చేసైనా తీసేసుకోవచ్చు, పర్వాలేదు. కూరలోకి ఎలాగో మనం అంత గింజలు ఏమి తినం కదా, అందుకని కట్ చేసి 3 పీసెస్గా 2 పీసెస్గా కట్ చేసుకుని ఆ లేయర్స్ అంతా లేయర్ వైజ్గా తీసేసుకోవాలి. 2 లేయర్లు వస్తుంది, మూడో లేయర్ వదిలేసేయండి, రాదు అది అంటుకొని ఉంటుంది. చాకు సహాయంతో తీయాలి. మీరు కనుక టైం హడావుడిగా అనుకుంటే అవ్వవు ఇలాంటివి, అందుకని అసలు పడేస్తారు ఇవన్నీ చేయలేక జనాలు. కొంచెం టైం పడుతుంది, ఒక పావు గంట. 7 నుండి 8 విజిల్స్ వస్తే కూడా చూడండి ఎంత గట్టిగా ఉందో గింజ. అయితే ఇవి తిన్నప్పుడు పెద్దగా ఆకలి కాదు, బరువు తగ్గే వాళ్ళకి ఈ ఫుడ్ చాలా ఉపయోగం అంట. ఎందుకంటే 7-8 గింజలతో మనం కర్రీ చేసుకొని ఒక టొమాటా ఒక ఉల్లిపాయ వేసి కర్రీ చేసుకుని తింటే ఆ రోజు అసలు ఆకలి కాదు కదా. ఈ విధంగా తర్వాత ఫ్యాట్ బర్న్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, బ్లడ్ డెవలప్ అవడానికి బాగుంటుంది. షుగర్ వాళ్ళకైతే ఇన్సులిన్ ఇస్తారు కదా అప్పుడప్పుడు, ఆ ఇన్సులిన్ వాళ్ళకి ఇలాంటి గింజల కూర తీసుకోవడం చాలా మంచిది. గ్లూకోజ్ లెవెల్స్ బాగా డెవలప్ అవుతాయి. ఈ గ్లూకోజ్ మంచిదంట బాడీకి. పొట్టు చూడండి ఎంత వచ్చిందో, ఎలాగొచ్చిందో, అట్టలాగా ఉంది ఆ పొట్టు, చాలా గట్టిగా ఉంది మనకి. అందుకే ఈ పొట్టు వీలున్నంత వరకు టైం పట్టినా తీసేసి, టైం ఏం పట్టదు పెద్దగా, అదంతా మగ్గేలోపు మనకి గింజలు ఆరాలి, అందుకని టైం పడుతుంది, వేడిగా ఉంటాయి కదా.
ఈ విధంగా తీసేసాం గింజలన్నిటికీ. ఇందాక అన్నాను చెక్క పొడిలాగా ఉంది, అంత గట్టిగా ఉంది పట్టుకుంటే కూడా అది. కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే అంత పెద్ద పెద్దవి బాదంకి 4-5 రెట్లు అంత లావు ఉడికే గింజలు అంత ఉంటాయి కదా, అంత గింజలు కూడా బాగుండదు. అందుకని ఒక్కొక్కటి 4 ముక్కలు చేస్తేనే బాదం గింజలు సైజు కన్నా పెద్దగా ఉంటాయి మనకి. ఈ గ్రేవీ అంతా ఉడికింది బాగా చక్కగా. మనము ఉప్పు, కారము, మసాలాలు అన్నీ వేసేసుకున్నాము. చక్కగా బాగా కొంచెం వాటర్ వేసేసి ఉడుకుతుంది. ఉడికిపోయింది అని అనుకున్నప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న ముక్కలు వేసేసేయాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీని మనం చూసుకొని ఎంత కావాలో, ఎంత వాటర్ కావాలి, ఉప్పు కారాలు అన్నీ అడ్జస్ట్ చేసేసుకొని మరొక 5 నిమిషాలు ఉడికించాలి బాగా. ఈ ముక్కకి ఉప్పు, కారం, మసాలా అంతా చక్కగా పట్టుతుంది. ఇది రోటీస్లోకి, బిర్యానీలోకి బాగుంటుంది. తర్వాత పుల్కాలోకి, జొన్న రొట్టెలోకి, రైస్లోకి కూడా బాగుంటుంది. కానీ ఎక్కువగా ఈ వీటన్నిటిలోకి బాగుంటుంది. పన్నీర్ కర్రీలతో ఈక్వల్గా ఉంటుంది టేస్ట్ కూడా మనకి. అయితే మనకి ఏ గ్రేవీ కర్రీ కన్నా కూడా ఇది చాలా కాస్ట్లీ ఫుడ్, హెవీ ఫుడ్ అని చెప్పొచ్చు. పన్నీర్ అయితే ఏముంది, అట్లా తెచ్చి ఇట్లా కట్ చేసుకొని వేసుకుంటాం. కానీ ఇది అట్లా కాదు, ఉడికించి తీసుకుంటాము. రాజ్మా కనుక ఎంత మనకి ఉపయోగమో ఇది కూడా అంతకన్నా ఎక్కువనే చెప్పొచ్చు. దీంట్లో ఈ గింజల్లో విటమిన్లు, ఖనిజాలు, మెగ్నీషియం, పొటాషియం, ఫైబరు, అసలు ఒకటి కాదు ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో. ఈ గింజలు వీలుంటే ఒకసారి ట్రై చేయటంలో తప్పులేదు. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ వైజ్గా మంచిది. చాలా బాగుంది కర్రీ, మంచిగా కుదిరింది. మీకు ఇష్టమైతే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. ఈ కర్రీ 2 డేస్ ఉన్నా కూడా బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ ఉడుకుతుంది కదా మసాలాలతో పాటు, అందుకని అంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇవాళ ఉడికించామనుకోండి, రేపు కూడా ఈ గింజకంతా మసాలా పట్టి కూడా రేపు కూడా కర్రీ మంచి టేస్ట్గా ఉంటుంది. Thank you all. పనస గింజల కూర చాలా బాగుంది. Thank you.